Rudraksha శివుడికి చాలా ప్రీతికరమైంది. rudraksha శివుడి ప్రధాన ఆభరణం. rudraksha ధరించడం ద్వారా భక్తులు శివుడి అనుగ్రహం పొందుతారు. రుద్రాక్షకు మతపరమైన ప్రాముఖ్యత ఉంది. దీన్ని ధరించడం వల్ల మానసిక, శారీరక, ఆధ్యాత్మిక ప్రయోజనాలున్నాయి. శక్తివంతంగా పరిగణిస్తారు. అయితే రుద్రాక్షను ధరించడానికి నియమాలు పాటించాలి. ఇక శ్రావణ మాసంలో rudraksha ధరించడం ఇంకా శుభప్రదం. ఈసారి శ్రావణ మాసం ఆగస్టు ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుంచి ప్రారంభం. rudraksha ధరించడానికి శ్రావణ మాసం ఉత్తమ మాసం. మీరు రుద్రాక్షను ధరించాలని అనుకుంటే శ్రావణ మాసంలో మాత్రం రుద్రాక్షను ధరించండి. విశేష ప్రయోజనాలుంటాయి. శుక్లపక్షంలో సోమవారం రుద్రాక్షను ధరిస్తే శుభప్రదం. రుద్రాక్షను ధరించే ముందు దీనిని శుద్ధి చేసి పవిత్రం చేయడం అవసరం. ముఖ్యంగా శ్రావణ మాసంలో సోమవారం ధరించడం ఇంకా శుభప్రదం. రుద్రాక్షను ధరించే ముందు అన్నింటిలో మొదటిది రుద్రాక్షను శుద్ధి చేయాలి. ఒక గిన్నెలో ఒక స్పూన్ పెరుగు, తేనె, గంగాజలం, తులసి దళం, నెయ్యి తీసుకుని ఈ పంచామృతాలున్న గిన్నెలో rudraksha వేసి పది నిమిషాలుంచండి. ఇలా చేయడం వల్ల శుద్ధి అవుతుంది. శివయ్యను ప్రార్థించండి. తర్వాత ఈ మిశ్రమం నుంచి రుద్రాక్షను తీసి గంగాజలంతో కడిగి శుద్ధి చేయాలి. శివుడి మంత్రాలతో పూజించి ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా రుద్రాక్షను శుద్ధి చేయాలి. మంత్రాలు చదివిన అనంతరం rudraksha శుద్ధి అవుతుంది. ఈ రుద్రాక్షను పసుపు లేదా ఎరుపు దారంలో గుచ్చి మెడలో లేదా చేతికి ధరించండి.